భారత రైల్వే మరొక చరిత్ర సృష్టించిందని చెప్పొచ్చు. అదే హైడ్రోజన్ రైల్వే. 1200 హార్స్ పవర్తో ఇప్పుడు ఈ కోచ్లు అయితే పరుగు తీయనున్నాయి. ఆల్రెడీ చెన్నైలో ఈ యొక్క పరీక్ష విజయవంతమైంది. అది కూడా రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ ఆధ్వర్యంలో ఈ పరీక్షలు అయితే జరిగాయి. దాని గురించి ఒక వీడియో కూడా విడుదలైంది. ఇది 1200 హార్స్ పవర్తో పరుగులు తీస్తుంది ప్రస్తుతానికి. దీని పవర్ కూడా పెంచే ఆలోచనలు ఉన్నారు. ఎక్కువగా ఇలాంటి రైళ్లు యూరోప్లో ఉంటాయి. యూరోప్లో ఉన్నటువంటి ఈ రైళ్లన్నీ కూడా హైడ్రోజన్తో పరుగులు తీస్తాయి కదా. ఇప్పుడు మన దేశం సొంతంగా మన దేశీయంగా తయారైనటువంటి దేశీయ సాంకేతికతతో తయారైనటువంటి ఈ హైడ్రోజన్ రైలుకి ఇప్పుడు హైడ్రోజన్ ఫర్ హెరిటేజ్ అనే పేరుతో 2800 కోట్ల రూపాయలతో ఈ యొక్క ప్రాజెక్ట్ అయితే విజయవంతం చేశారు. వందే భారత్ రైళ్లు అలాగే మెట్రో రైళ్లు ఏ విధంగా ఇప్పుడు హైడ్రోజన్ రైలు కూడా గత 2-3 సంవత్సరాల నుంచే ప్రణాళికలు రచిస్తున్నారు, ప్లాన్లు రచించారు. ఇప్పుడు చెన్నైలో ఉన్నటువంటి ICF లోనైతే ఇది రెడీ అయిపోయింది. ఇది మన భారతీయ రైల్వేలో ఒక చరిత్ర అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇలాంటి అంటే ఇంత యూరోప్లో ఉన్నటువంటి రైళ్లు కూడా ఉన్నాయి కానీ ఇంత పవర్ కాదు అవి. 800, 1000, అలాగే 1080, 1100 హార్స్ పవర్స్తో ఉన్నాయి. మనదేమొచ్చేసి ఏకంగా 1200 హార్స్ పవర్స్తో దీన్ని అయితే తయారు చేశారు. ఇంకా మన భారత్ ఇలాంటి రైళ్లు ఎక్కువ తయారు చేయడానికి చూస్తుంది. ఇంకా అంటే దగ్గర దగ్గర ప్రయాణాల కోసం ఈ రైళ్లు అయితే వినియోగిస్తారు. దీనివల్ల చాలా వరకు అంటే ఎటువంటి పెట్రోలు డీజిల్ దీనిలో ఉపయోగించరు అనమాట. నీరు హైడ్రోజన్ ఉపయోగిస్తారు. నీరు హైడ్రోజన్ వల్ల ఇది పర్యావరణానికి కూడా మేలు చేస్తుంది, ఎటువంటి కీడు చేయదు. కాబట్టి ఈ రైలుకి ఇప్పుడు భారత ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. మళ్ళీ మరి కొన్ని వేల కోట్ల రూపాయలు ఇందులో పెట్టుబడి పెట్టడానికి ప్రైవేట్ కంపెనీలు కూడా పోటీ పడుతున్నాయి. కాకపోతే ఈ 2800 కోట్లు కూడా కేవలం మన కేంద్ర ప్రభుత్వం మాత్రమే కేటాయించి ఈ యొక్క ఏదైతే ప్రాజెక్ట్ ఉందో ఈ ప్రాజెక్ట్ని విజయవంతం అయితే చేసింది. అంటే మన సాంకేతికత, సొంత సాంకేతికతని ఇప్పుడు అభివృద్ధి చేయడానికి అంటే రక్షణ వ్యవస్థలో కావచ్చు, రైల్వే వ్యవస్థలో కావచ్చు, మిగతా దేశంలో మన ప్రభుత్వానికి సంబంధించినటువంటి అన్ని వ్యవస్థల్లో కూడా దేశీయ సాంకేతికతని ఇప్పుడు పెంపొందిస్తున్నారు.